ఉందాం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
సొమ్మసిల్లిన వారికి
సొమ్మసిల్లిన వారికి
బలమిచ్చువాడు ఆయనే.
బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు
శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే.
బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. చాలు. ఈ శ్రేష్టమైనటువంటి రాత్రికాల సమయంలో ఈ యెషయా గ్రంథము ఈ నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదిలో అంటున్నాడు కదా, సొమ్మసిల్లు వారికి బలమునిచ్చువాడు ఆయనే, శక్తిహీనులందరికీ కూడా బలాభివృద్ధిని కలుగచేవాడు ఆయనే. ఈరోజు దేవుని బిడలంగా ఆరాధిస్తున్న మన జీవితాల్లో ప్రతి వారి యొక్క విశ్వాస ప్రయాణాలు కానీ వారి జీవిత విధానాలను కానీ ఒకసారి ఆలోచించగలిగితే, కొన్నిసార్లు మనుష్యుడు వారి జీవిత పరిస్థితులను బట్టి, వారి కుటుంబ స్థితిగతులను బట్టి తన ప్రాణము చాలాసార్లు నలత చేత, కన్నీటి చేత కృంగిన సమయంలో మనుష్యుడు చాలాసార్లు ఏమైపోతాడంటే సొమ్మసిల్లిపోతాడు. ఇంతేనా నా జీవితం, ఇంతేనా నా ప్రయాణం, ఇంతేనా నా బ్రతుకుకి అర్థం లేదా అనే ఒక కృంగుబాటులోనే బ్రతుకుతూ ఉంటాడు. అయితే అంటున్నాడు దేవుడు, సొమ్మసిల్లు వారందరికీ ఆయన ఏమిచ్చేవాడంట? బలమును అనుగ్రహించువాడు. నువ్వు ఏ స్థితిలో, ఏ పరిస్థితి నిన్ను సొమ్మసిల్లపజేస్తుందో, ఎక్కడైతే నీవు కృంగిన వాడిగా ఉన్నావో, ఎక్కడైతే నీవు లేవలేని పరిస్థితుల్లో ఉన్నావో, ఎక్కడైతే ఆ స్థితిగతి నిన్ను కృంగింపజేస్తుందో ఆ పరిస్థితిని ఎరిగిన దేవుడు నీ సొమ్మసిల్లిన ఆ స్థితిగతులన్నిటినీ మార్చువాడు ఆయనే. హల్లెలూయా. మనుషులు మార్చలేని ఎన్నో చరిత్రలు ఉన్నాయి. మనుషులు జవాబు ఇవ్వలేని ఎన్నో ప్రశ్నలకు నా ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభులు వారి ఎదుట మనందరి కొరకు ఏమున్నదంట? జవాబు ఉన్నది. కాబట్టి ఈ రాత్రి నువ్వు ఏ పరిస్థితిలో సమస్యలిపోయినా, ఏ పరిస్థితిలో అయ్యో నువ్వు బలహీనుడు అయిపోయి అయ్యో శక్తిని కోల్పోయిన వాడివైతే, ఈ రాత్రి ఆయనే బలాభివృద్ధిని ఆయనే నీ జీవితంలో కలుగ చేయుట ప్రారంభించునుగాక. హల్లెలూయా. బలం కావాలా వద్దమ్మా? నేను నీరసంగా ఉన్నారు అందరూ. ఆయన మనం బలం ఇచ్చేవాడా కదా? దివ్య మైక్ పెంచు. దేవుడు మనకేమిచ్చేవాడై ఉన్నాడు? బలం ఇచ్చేవాడు. ఈరోజు మనిషినికి బలం ఎప్పుడు ఉంటుందో చెప్పండి? మనుషునికి బలం ఎప్పుడు ఉంటుంది?
ఉదయం నుంచి సాయంకాలము స్త్రీలు కష్టపడుతూ ఉంటారు. కష్టపడిన ఆ కష్టానికి తగ్గట్టుగా ఒకరోజు మీ ఆయన వచ్చి ఒక పట్టు చీర కొనిస్తాను అంటే ఏమ ఏమొచ్చింది మీకు? అప్పటి వరకు ఆ ఇంటి బయటికి వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి ఏదైనా తీసుకురంటే నాకు ఓపిక లేదంటారు. సర్లే ఒక పట్టు చీర కొనిస్తాను పదా అనగానే ఐదు నిమిషాల్లో రెడీ అవుతారు లేదా? అప్పుడు ఎంత బలం వచ్చింది? అస్సలు అప్పటి వరకు బలహీనంగా ఉన్న వాళ్ళు ఎప్పుడైతే పద షాపుకి అనగానే ఏం కలిగిద్ది అంటే ఒక వెయ్యి ఏనుగుల బలం అన్నట్లుగానే ఏం చేస్తూ ఉంటారు? నిలబడగలుగుతారు. అంటే మన బలహీనతగా కృంగిన వేళలో, బలహీనత కలిగి వేదన పడుతున్న వేళలో మనకి ఔదార్యమునిచ్చేది ఏంటంటే దేవుని మాట. హల్లెలూయా. ఎందుకంటే మన కృంగి అయ్యో మనం సొమ్మసిల్లిపోయి అలసిపోయి బాధపడుతున్న వేళ మన జీవితాలను బలపరిచే మాటలు మనకేం కావాలి? అవసరమై ఉన్నాయి. ఈరోజు మనుషుల మాటలు మనం బలపరచటం కంటే ఎక్కువ అవి మనల్ని ఏం చేస్తున్నాయి తెలుసా? కృంగదీస్తూ ఉన్నాయి. సూటిపోటి మాటలు కావచ్చు, నిందలు కావచ్చు, అవమానాలు కావచ్చు. రోజు రోజుకు మానవుడు ఏమైపోతున్నాడో, నీరసిల్లిపోతున్నాడు, కృంగిపోతున్నాడు, పతన పరిస్థితికి వెళ్తున్నాడు. అయితే నా జీవము కలిగిన దేవుడు అంటున్నాడు, సొమ్మసిల్లిన నీకు బలాభివృద్ధి దయచేయునుగాక. ఎందుకు బలాభివృద్ధిని దయచేస్తాడో? నిన్ను బలపరచటానికి. ఏ మనుషుడైతే నీవు బలహీనుడిగా ఎంచి నీ మీద లేచాడో, ఏ మనుషుడైతే అయ్యో నువ్వు ఎందుకు పనికిరాని వాడని ఎంచి నీ మీద నింద వేశాడో, ఏ మనుషుడైతే నిన్ను తృణీకరించాడో వారి ఎదుట నిన్ను గొప్ప చేయటానికి, హల్లెలూయా, వారి ఎదుట మిమ్ములను లేవనెత్తటానికి, వారి ఎదుట వారి పక్షమున నేనున్నాను అని తెలియచేయటానికి ఆయన నీకు బలమిచ్చువాడుగా ఉండునుగాక. నీ బలహీనతలు ఎరిగిన వాడు, నిన్ను బలపరచువాడు, అయ్యో నీ స్థితిగతులన్నిటినీ మార్చగలిగిన దేవుడు ఆ ప్రభు అయిన యేసయ్య. అందుకే అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు, చదువుకుందాం. అందరికీ తెలిసిన మాటే. నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
వాని యందే సమస్తమును చేయగలను.
చూడండి, ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు ఈ చక్కటి నాలుగవ అధ్యాయము ఈ పదమూడవ వచనములు అంటున్నాడు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
నిజమే, పౌలు యొక్క సేవా జీవితంలో చూడగలిగితే పలు శోధనల గుండా, శ్రమల గుండా తన జీవిత ప్రయాణం నడిచింది. మన కంటికి కనబడుతున్న ఇదివరకు సౌలుగా ఉన్నప్పుడు ఆ స్టెఫెన్ను రాళ్లతో కొట్టి చంపటానికి ప్రేరేపించిన వాడు ఎవరో ఈ సౌలుగా ఉన్న దినాల్లో. ఎప్పుడైతే దమస్కు మార్గములో దేవుడు పౌలును ఆ సౌలుగా ఉన్న వ్యక్తిని దర్శించాడో, అతని యొక్క మనోనేత్రములు తెరవబడ్డాయో, ఆనాటి నుంచి ప్రభు కొరకు హతసాక్షిగా నిలబడ నిలబడినటువంటి వ్యక్తి. అయ్యో దేవుని యొక్క సేవ కొరకు, దేవుని పని కొరకు చివరి ఆఖరి క్షణం తన తలను శిరచ్ఛేదనం చేసే వరకు అతడు ఏమయ్యాడంట? రోషంగా నిలబడ్డాడు, శ్రమల్లో నిలబడ్డాడు. ఒక్కొక్క దినాన ఆయన ప్రయాణమై ఒక ప్రాంతానికి వెళతా ఉన్నప్పుడు ఓడ ఏమైపోయిందంట? సముద్రములో బద్దలైపోయాది. అయ్యో బద్దలైపోయినప్పుడు మూడు దినములు అదే సముద్రములో అతడు ఏమయ్యాడంట? తేలియాడి ఉన్నాడు. అయ్యో అతడు ప్రయాణం చేసి సముద్రపు ఒడ్డున అయ్యో చలి కాచుకుంటున్నప్పుడు ఒకసారి పాము చేత కరిపించబడ్డాడు. ఒకటి తక్కువ అయ్యో నలభై తొమ్మిది కొరడా దెబ్బలు ముమ్మార్లకు పైగా తిన్నటువంటి వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే భయంకరమైనటువంటి శ్రమలు, భయంకరమైనటువంటి ఇబ్బందులు, కష్టాలు, కన్నీటిలు ఇవన్నీ కూడా తన శరీరాన్ని ఏం చేశాయంట? తాకాయి. అవన్నీ కూడా తన శరీరములో అతడు అనుభవించాడు. అనుభవించిన ఆయన అంటున్నాడు, ఇవన్నీ కూడా నేను తట్టుకొని నిలబడ్డాను అంటే కారణం ఏంటంటే నన్ను బలపరచువాని అంది నేను. చెప్పండి గట్టిగా చెప్పండి అమ్మా, నన్ను బలపరచువాని అంది నేను. ఈరోజు మీ కుటుంబాలని కట్టుకోవాలి అంటే మీ జ్ఞానం సరిపోతుందా? మీ ఆలోచన సరిపోతుందా? మీ తెలివి సరిపోతుందా? చాలామంది అనుకుంటారు నా జ్ఞానంతో నా కుటుంబాన్ని కట్టేయచ్చు, చక్కగా అయ్యో జడను అల్లినట్లుగా, అయ్యో చక్కగా పువ్వులు అల్లినట్లుగా, చక్కగా అయ్యో నారతో దారమును అల్లినట్లుగా మాటలతో అల్లగలుగుతానని అనుకుంటారు. కానీ మాట జీవితాన్ని స్థిరపరచకపోవచ్చు, ఆలోచన బ్రతుకులను సరిచేయకపోవచ్చు. అయితే దేవుడు అంటున్నాడు, ఎవని చేతనైనను ఒకని చేత అయో స్థాపించబడటానికి ఈ పరిస్థితి కాదు, దేవుని చేతనే ప్రతిదీ కూడా ఏమవుతుందంట? స్థాపించబడాలి. ఆయన మాట చేత, ఆయన ఉనికి చేత, ఆయన తలంపు చేతనే ప్రతిదీ కూడా ఏం చేయబడుతుంది? స్థాపించబడుతుంది. ఆయన ఆకాశమును, భూమిని, అయో సమస్త చతుష్పాద జంతువులను, అయో ఆరిన నేలను సైతం ఆయన మాట చేతనే దేవుడు ఏం చేశాడంట? స్థాపించగలిగాడు. ఆ మాట అయ్యో ప్రతి వానికి ఏం కలుగు చేస్తుందంట? బలము కలుగు చేయగలుగుతుంది. హల్లెలూయా. అందుకే అపోస్తులైన పౌలు అంటున్నాడు, అయ్యో నేను సమస్తమును నన్ను బలపరచు అని అందే నేనేం చేయగలుగుతున్నాను?
అనేకమైన సమయాలు, సందర్భాలు, కృంగిన వేళ, దుఃఖమును అనుభవించిన వేళ, బాధను అనుభవించిన వేళ, అయ్యో ఓదార్పు లేక కొట్టమిట్టాడుతున్న వేళ దేవుడే అతనికి ఏం కలుగు చేశాడట?
వీడియోలో.
బలమును కలుగు చేశాడు. హల్లెలూయా. ఆ కలుగు చేసిన బలాన్ని బట్టి ఆయన దేవుని పని కొరకు అనేకమైన పట్టణాలు, గ్రామాలు, అయ్యో అనేకమైనటువంటి ప్రదేశాలు వెళ్ళి నశించిపోతున్న వారిని ప్రభు కొరకు ఏం చేశాడంట? సిద్ధపరిచాడు. ఈరోజు నీ కుటుంబంలో దేవుడు అనేక మార్లు నిన్ను బలపరిచాడా లేదమ్మా? చెప్పండి. ఏం బలపరచలేదా? దేవుడు చక్కటి నోరిచ్చాడుగా, గట్టిగా చెప్పండి. బలపరచాడు లేడమ్మా? దుఃఖాలు తీర్చలేదా? కన్నీటిని దాటించలేదా? ఇంకా ఏవో చిన్న చిన్నవి ఉన్నాయి. ఎందుకొరకు వాటిని ఉంచాడు తెలుసా? నీవు నేను ఇంకా కట్టబడాలి దేవుని కొరకు. హల్లెలూయా. నీలో నాలో పరిపూర్ణత దేవుడు చూడాలనుకుంటున్నాడు. దేవుడు అన్నీ ఇచ్చిన తర్వాత మానవునికి మతిమరుపు ఎక్కువ. హల్లెలూయా. దేవుడు అన్నీ ఇస్తే మానవునికి ఏమి ఎక్కువ అమ్మా? మతిమరుపు ఎక్కువ. ఎందుకు మతిమరుపు? దేవుని మర్చిపోతారు, దేవుని సన్నిధిని మర్చిపోతాడు, ప్రార్థించడం మర్చిపోతాడు, దేవుని యొద్దకు రావటం కూడా మర్చిపోతాడు. అందుకే దేవుడు ఒక వ్యక్తి జీవితంలో కొన్ని కొదువులు అలాగే నిలుపుతాడు. ఎందుకు నిలుపుతాడంటే ఆ పక్షిరాజు తన పిల్లలను ఏం చేస్తుందంట? తన రెక్కల మీదకి అమాంతంగా తీసుకుంటుంది. తీసుకుని అలా అలా అల్లాడిస్తూ ఆకాశమంత ఎత్తైన స్థలానికి తన బిడ్డలను తీసుకువెళ్తుంది. ఆ తీసుకువెళ్తున్నప్పుడు పిల్లలు అనుకుంటాయి, చూడండి మా తల్లి ఎంత మంచిదో, అయ్యో ఎంత ప్రేమ కలిగిందో, అయ్యో భూమి కంటే ఆకాశం ఎత్తైన ఆ స్థలములోనికి నన్ను తీసుకువెళ్ళింది కదా, మా తల్లి కంటే ప్రేమ కలిగిన వారు ఎవరు లేరు అనుకుని అనుకొనుచూ ఉండగా ఇలా రెక్కలు ముడిచేసింది. అప్పటి వరకు ఆ రెక్కల మీద ఏమైనాయి? సంతోషిస్తున్నాయి, పరవశిస్తున్నాయి. ఎప్పుడైతే ఆ తల్లి రెక్కలు ముడవగానే అవి ఆకాశములో నుంచి ఏమవుతాం ప్రారంభిస్తాయి? కింద పడిపోవటం ప్రారంభిస్తాయి. అప్పటి వరకు గూటిలోనే తల్లి తీసుకొచ్చే తిండిని తిని బ్రతుకుతున్న అవి ఎప్పుడైతే కిందకు పడతా ఉన్నాయో అప్పుడు అనుకుంటే, మా తల్లి దుర్మార్గురాలు, అయ్యో మా తల్లి ఇలాంటిది, అయ్యో మమ్మల్ని చంపటానికి ఎక్కడికి తీసుకొచ్చింది, ఆకాశం మీదకు తీసుకొచ్చిందని మాట్లాడుకుంటూ ఉండగానే అలా అమాంతంగా కిందకు వెళ్ళి మరలా ఏం చేస్తుందంట? పడిపోతున్న వాటిని మరలా ఎత్తుకుని మరలా ఆకాశం దగ్గర తీసుకువెళ్తా ఉన్నప్పుడు అవి రెక్కలు ఆడించడం ప్రారంభించి అవి చక్కగా నిలబడటానికి ఏమొస్తుందంట? అవకాశం వస్తుంది. దేవుడు కూడా ఒక వ్యక్తి జీవితంలో ఒక శ్రమను పెట్టాడు. ఒక వ్యక్తి జీవితంలో ఒక లోటుపాట్లను దేవుడు ఎందుకు అనుగ్రహిస్తాడంటే, ఈ శ్రమలలో నీ భక్తిని, ఈ శ్రమలలో నీ విశ్వాసమును, ఈ శ్రమలలో నీ యొక్క ఆధ్యాత్మికతను స్థిరపరచడానికే దేవుడు నిలబెడుతున్నాడు. హల్లెలూయా.
కాబట్టి దేవుడు ఈ శ్రమలలో నీ జీవితంలో పరిపూర్ణతనిస్తాడు. అలాగే సొమ్మసిల్లిన నీ జీవితంలో ఆయనను బట్టి దేవుడు మీకు బలమును అనుగ్రహించునుగాక. ఎందుకంటే పౌలు అందుకు అంటున్నాడు, నన్ను బలపరచు అని అందే నేను సమస్తమును. ఈరోజు దేవుడు నిన్ను బలపరచకపోతే నీవు ఏది చేసినా నిష్ప్రయోజనమే. దేవుడు అంటాడు కదా, కావలివాడు దేవుడు యెహోవా పట్టణమును కాపాడని ఎడల కావలి కాయువాడు మేల్కొని ఉండుట అంతే కదా. దేవుడు ఒక పట్టణాన్ని, ఒక కుటుంబాన్ని, ఒక జీవితాన్ని దేవుడు కాపాడకపోతే కావలి కాయువాడు మేల్కొని ఉండుట వ్యర్థమే. ఎందుకంటే దేవుడే ఈ ప్రాకారము కలిగిన దేవుడే ఆయన సన్నిధిని దూరం చేసి ఆయన కాపుదలను దూరం చేస్తే శత్రువుడు వేగంగా వచ్చి పొంచి హానికరం చేస్తాడు. అదే దేవుడు పట్టణము వైపు ఆయన కాపుదల ఉంచగలిగితే కావలివాడు ఉన్నా లేకపోయినా ఆ ప్రాకారం ఎల్లప్పుడూ కాపాడబడును గాక. అందుకే పౌలు అంటున్నాడు, నన్ను బలపరచు అని అందే నేను సమస్తమును చేయగలుగుచూ ఉన్నాను. దేవుడు ఎవరికి బలాన్ని అనుగ్రహిస్తాడో, ఎవరిని దేవుడు బలపరుస్తాడు చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం.
యెహోవా తన ప్రజలకు
యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును.
బలమును అనుగ్రహించు. యెహోవా తన ప్రజలకు
యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును.
సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించు.
చూడండి, సొమ్మసిల్లిన వారికి బలమునిచ్చేవాడు ఆయనే అంటున్నాడు. పౌలేమంటున్నాడంటే ఆ బలము ఎక్కడి నుంచి వస్తుందంటే ఆయన దగ్గర నుంచి వస్తుంది. ఆయన బలపరచకపోతే నేను ఏది నా జీవితంలో చేయలేనని పౌలు అంటున్నాడు. మీరు కూడా దేవుడు మనతో ప్రతి క్షణమున దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. ఎవరికి బలమును అనుగ్రహిస్తాడంటే ఆయన ప్రజలందరికీ కూడా దేవుడు ఏమనుగ్రహిస్తాడంట? బలమునిస్తాడు. అందులో చిన్న లేదు, పెద్ద లేదు, అయ్యో ఇలాంటిది అలాంటిదని ఏ తారతమ్యం లేదు. ఎందుకంటే ఆయన అందరికీ ఏమై ఉన్నాడు? ప్రభువై ఉన్నాడు. అందరినీ ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తూ ఉంటున్నాడు. కాబట్టి అందరినీ ప్రేమిస్తున్న దేవుడు ప్రజలందరికీ ఏమనుగ్రహించువాడంట? బలమును అనుగ్రహించువాడు. అలాగే దానితో పాటు తన ప్రజలందరికీ ఏమనుగ్రహిస్తాడంట? సమాధానమును అనుగ్రహించి ఆ తరువాత వారందరినీ ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. ఆశీర్వాదముల చేత వారి జీవితాలను ఏం చేస్తాడంట? నడిపిస్తాడు. దేవుడు ఒకసారి తన ప్రజల మీద తన బలమును చూపించగలిగితే శత్రువు నిలబడగలుగుతాడా? ప్రజలకు ఎప్పుడు బలం కావాలి చెప్పడమ్మా? మనకెప్పుడు బలం కావాలి? బలహీనతలోనే కదా.
చెప్పండి, బలహీనతలోనే బలం కావాలా? బలం ఉన్నప్పుడు బలం కావాలా? ఇప్పుడు ఆకలితో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము? ఆహారం దగ్గర కొరకు వెళ్తామా వెళ్ళమా? ఆహారం ఎంత సమృద్ధిగా ఉండి కడుపు నింపాదిగా ఉన్నప్పుడు మనం ఆహారం కొరకు వెళ్ళాల్సిన అవసరం ఉందా? లేదు కదా. బలహీనత కలిగి ఉన్నప్పుడే, కృంగిన సమయం వచ్చినప్పుడే, వేదన కలిగి ఉన్నప్పుడే, బాధ అనేది మన శరీరంలో ఉన్నప్పుడే మనం ఏం చేస్తామో, అయ్యో ఒకసారి ఎవరైనా బలపరిచేవారు ఉంటే బాగుండి, ఎవరైనా సహాయం చేసేవారు ఉంటే బాగుండు, ఎవరైనా నా పక్షాన నిలిచేవారు ఉంటే బాగుండని అయ్యో అనేక సార్లు నీ హృదయంతో అనుకున్నావే, దేవుని సన్నిధిలో మొరపెట్టావే, దేవుని వేడుకుంటున్నావే. దేవుడు అంటున్నాడు, నేను నీ తన ప్రజలు అయ్యో ఆయన ఆరాధించు వారైనా, ఆయన దగ్గరకు వచ్చి శరణు జొచ్చు వారికైనా, ఆయనను ఆశ్రయించే ప్రతి వారికి దేవుడు ఏమిస్తాడంట? బలాన్ని ఇస్తాడు. నువ్వు ఎప్పుడు కూడా బలహీనుడు అని ఎంచుకోవద్దు. ఎప్పుడు కూడా నీ సమస్య నీకంటే పెద్దదే అని ఎంచుకోవద్దు. ఎప్పుడు కూడా నీ కష్టం నిన్ను కృంగదీస్తుంది అనుకోవద్దు. ఏ కష్టమైనా కన్నీరైనా ఒకరోజు నీతో ఉంటాయి. ఒకరోజు నీ జీవితంలో ఆ కన్నీరు లేకుండా చేయవాడు ఆయనే. నీ దుఃఖ దినములన్నిటినీ ఆయన ఏం చేయవాడంట? సమాప్తము చేయవాడు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు కదా, ఆయన నీకు వాగ్దానం ఇచ్చాడు కదా, సొమ్మసిల్లు వారికి బలం ఇచ్చేవాడని, తన ప్రజలందరికీ దేవుడే బలం ఇచ్చేవాడని దేవుడు సెలవిచ్చినప్పుడు, ప్రభా నన్ను బలపరచు, ప్రభా నన్ను లేవనెత్తు, ప్రభా నన్ను అయ్యో బలాభివృద్ధి చేయమని నీవు దేవుని పేరట అడగగలిగితే దేవుడు నీకు బలముతో పాటు సమాధానం అనుగ్రహించునుగాక. ప్రతి ప్రశ్నకు, ప్రతి కష్టానికి, ప్రతి కన్నీటికి నా దేవుడు నీకు సమాధానం ఇచ్చునుగాక. ఎలాంటి సమాధానం అంటే, మనుషుల యొద్దకు వెళ్ళి నువ్వు కొన్ని ప్రశ్నలు అడుగుతావు, కొన్ని ఎలలేనటువంటి పరిస్థితుల మధ్య, అయ్యో కొన్ని శ్రమలు పరిస్థితులు బట్టి ఎన్నో వాటిని అడుగుతావు. ఎన్ని అడిగినా నీ యొక్క ప్రశ్నలకు సమాధానం వారి యొద్ద రాకపోవచ్చు. అది నా జీవము కలిగిన దేవుని దగ్గరకు వచ్చి నువ్వు ఏది అయితే అడుగుతావో ఆ ప్రతి ప్రశ్నకు ఆయన యొద్ద ఏమున్నదంట? జవాబున్నది. మనుషుల యొద్ద లేనిటువంటిది నా దేవుని యొద్ద జవాబున్నదని గ్రహించి ఆయన తన ప్రజలకు బలమిచ్చువాడని ఎరిగి ఆయన నీవు ఆశ్రయించగలిగితే నీకు బలమునిస్తాడు, దానితో పాటు సమాధానమునిచ్చి నిన్ను ఆశీర్వదించునుగాక. అందరు చెప్దాం ఆమేన్. దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఎలాంటి ఆశీర్వాదమో? పరలోక సంబంధమైన ఆశీర్వాదం, ఇహ సంబంధంగా దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను ఆశీర్వదించునుగాక. అలాగే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం అనుకుంటూ చదువుదాం.
అందుకు
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిది.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణ పరిపూర్ణమగుచున్నదని
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయ పడుదును.
విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా
హల్లెలూయా. చూడండి, ప్రభు కూడా చక్కటి మాట అపోస్తులైన పౌలుతో అంటున్నాడు. పౌలు దేవుణ్ణి అడిగిన సందర్భం కానీ ఆ యొక్క కాన్సెప్ట్ మనం చూడగలిగితే కాన్సెప్టు, ఆయన దేవుని సువార్తను బలంగా ప్రకటిస్తున్నాడు. కానీ తన జీవితంలో ఒక బలహీనత కలిగి ఉన్నాడు. ఏంటి అంటే పౌలుకున్న బలహీనత అంటే పౌలు బోధకాలు కలిగిన వాడు. బోధకాలు కలిగిన వ్యక్తి ఎలా ఉంటుందంటే ఒక కాలు చక్కగా మన కాళ్ళు ఎలా ఉన్నాయో అలాగ ఉంటాయి. కానీ రెండో కాలు బోధకాలు అనగా దోమచేత బోధ కాలు అనేది కుట్టిన తర్వాత ఆ కాలు ఏమవుతుంది, బెలూన్ లాగా ఉబ్బిపోతుంది. సాధారణమైన మనిషికి ఉండవలసిన అయ్యో కాలు కలిగిన లక్షణాల కంటే రెండింతలు అది ఏమవుతుందంట, లావుగా బరువుగా ఉంటుంది. ఆ బరువైనటువంటి కాలుతో మనం స్పీడ్గా నడవగలుగుతామా చెప్పండి? మామూలుగా ఈ రెండు కాళ్ళతో బల బలంగా పరిగెత్తగలుగుతాం. కానీ ఈ బరువు డబుల్ అయిపోయేసరికి అది బోధకాలుగా ఉబ్బిన ఆ కాలు అయ్యో చాలా బరువుగా ఉంటుంది. ఆ బలమైనటువంటి కాలుతో పరిగెత్తగలుగుతారా? కానీ ఆ బలహీనత అతని జీవితంలో కలిగి ఉన్నప్పుడు దేవుని అడుగుతూ ఉన్నాడు, దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవునికి మొరపడతా ఉన్నాడు. అయితే దేవుడు అతనితో ఏమంటున్నాడంటే, నా కృప నీకు చాలయ్యా, నీకు అపరిమితమైన కృపలు నీకు చూపించారు. నువ్వు అడిగిన సమయం కావచ్చు, అడిగని సందర్భం కావచ్చు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏమి చేసినా ప్రతి స్థలములలో నేను నీకేమై ఉన్నాను పౌలు, తోడై ఉన్నా. అయ్యో నువ్వు అడుగుపెట్టిన ప్రతి చోట నశించిపోతున్న వారికి, బలహీనత కలిగిన వారికి, రోగగ్రస్తులకి ఒక రకంగా చెప్పుకోవాలంటే అయ్యో నేను ఏర్పరచుకున్న నా శిష్యుల కంటే ఉన్నతమైన కృప నీకు నేను చూపితిని, నా కృప నీ ప పక్షమున పరిపూర్ణమైనది. అందుకే అంటున్నాడు నా కృప నీకు చాలు. హల్లెలూయా. మరొకసారి వచ్చినాను చదవండి అమ్మా. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని ఆయన నాతో ఏం చేస్తాడంట? నీ బలహీనతలో నా శక్తి నీ కొరకు ఏమవుతుందంట? పరిపూర్ణంగా అవుతుంది. ఈ బోధకాలను బట్టి బలహీనుడివై ఎప్పుడు మూలం పడలేదు కదా, అయ్యో నువ్వు నడుచుకుంటా వెళ్ళలేదు కదా, అయ్యో నువ్వు అయ్యో పరిస్థితుల్లో బాధను అనుభవించలేదు కదా, నీ బలహీనతలో అయ్యో నా బలం ఏమవుతుందంట? ఒకవేళ బోధకాలు ఉన్నా కూడా మిగతా సమయాల్లో మిగతా సందర్భాల్లో దేవుని కొరకు ప్రయాసపడితే మామూలు కాలుతో ఎలా నడిచాడు అలాగే నడిచాడు. ఎప్పుడూ బలహీనుడు కాల పౌలు. కారణం ఏంటంటే ఆయన కృప అతని మీద అపరిమితముగా ఉన్నది. తాను బలహీనమైన ఏ సందర్భంలోనైనా దేవుని కృప అతనికి పరిపూర్ణమైనటువంటి బలమును అనుగ్రహిస్తూ ఓ గొప్ప శక్తి చేత ఎవరిని నడిపిస్తుందంట? పౌలు నడిపిస్తూ ఉంది. అదే కాకుండా కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే నాకేం కలుగుతుందంట? సంతోషము, అతిశయం. మన బలహీనతలందు మనం సంతోషిస్తామని చెప్పండి. అది చాలా విమర్శనాత్మకమైన మాట. బలహీనత వచ్చింది సంతోషించండి, ఎందుకు బాధపడతారంటే ఊరుకుంటారా మీరు? నోరుదే చెప్పండి అమ్మా. అంటే నేను బాధపడితే నీకు సంతోషమా? అంటే నేను నాశనం అవ్వాలనుకుంటున్నావా అంటారా లేదా? ఎవరైనా ఇదే మాట అంటే నువ్వు బలహీనత ఉన్నప్పుడు సంతోషించవయ్యా అంటే ఊరుకుంటారా? ఏదైనా మంచి టైం దొరికిద్ది కదా, వీళ్ళు బలహీనం కాకపోతారా? అప్పుడు మనం ఏం చేస్తాం? మంచిది మంచిదని కొద్దిమంది ఏం చేస్తారు? జబ్బలు ఎగరేస్తాడు, నీకు కూడా జరిగింది కదా అంటే. చాలామంది మనస్వభావం ఏంటంటే మానవుడు బలహీనమైనప్పుడు ఎదుటి వ్యక్తికి ఏం కలిగిద్ది? ఆ తాత్కాలికమైన ఆనందం. అంటే అతడు కృంగి ఉన్నాడు, బలహీనుడైపోయాడు, అతని పని ఇక్కడితో ముగించబడ్డది అనుకుంటారు. ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, మరి విశేషంగా దేవుని కృప మన మీద ఉన్నది. హల్లెలూయా. అది విడిచిపెట్టదు. ఎందుకంటే ఈ బలహీనతలో దేవుని కొరకు నీవు నిలిచి ఉండు, ఈ కష్టంలో దేవుని కొరకు ఎదురు చూడు, ఈ బాధలో దేవుని సన్నిధిలో మరి ఎక్కువ ప్రార్థించు, మరి ఎక్కువ దేవుని సహాయమును కోరుకో. ఆయన కృప నీ మీద మరి విశేషంగా పరిపూర్ణముగా దేవుని కృప నీవు పొందుకొందువుగాక. నీవెప్పుడు బలహీనురాలు కాదు, నీ బలహీనతలో దేవుని కృప పరిపూర్ణమవుతుంది. ఎందుకంటే పౌలు అంటున్నాడు, అనేక సందర్భాల్లో నేను బలహీనుడయ్యానబ్బా, కానీ దేవుని కృప నన్ను ఎల్లప్పుడూ ఏం చేస్తుంది? బలపరుస్తూ ఉంది. నీ బలహీనతే నిన్ను బలపరచగలుగుతుంది, నీ బలహీనతే నిన్ను పరిపూర్ణం చేయగలుగుతుంది, నీ బలహీనతే మానవుల యొక్క స్వభావాన్ని బయటపరుస్తుంది. పైకి మనతో ఎలా ఉంటున్నారు, లోపట ఎలా ఉంటున్నారు, ఈ బలహీనతలో వారి ఆలోచన, వారి మాట, వారి తలంపు, వారి ఉద్దేశములన్నీ కూడా బయలుపరచబడతాయి. అప్పుడు నీవు మరీ ఎక్కువ ఏం కలిగి ఉంటావు? మెలకువ కలిగి జాగ్రత్త కలిగి బ్రతకగలుగుతావు. అయ్యో శత్రువు అనే అపవాదికి ఏమివ్వవో చోటు ఇవ్వవు. అప్పుడు నీ జీవితంలో బలహీనత లేనటువంటి అయ్యో బ్రతుకులోనికి దేవుడు నిన్ను నన్ను నడిపించునుగాక. అందుకే పౌలు అంటున్నాడు, నా బలహీనతలో నేను సంతోషిస్తున్నాను, అతిశయపడుతున్నాను. ఎందుకయ్యా నీకు అతిశయం అంటే, నా దేవుడే నాకు అతిశయం. దావీదు అంటున్నాడు, కొందరు గుర్రములను బట్టి, కొందరు రౌతులను బట్టి, కొందరు ఈ లోకముల వారికి ఉన్న అధికారాన్ని బట్టి ఏం చేస్తున్నారంట? అతిశయిస్తున్నారు. అయ్యో యిర్మీయా కూడా అంటారు, అయితే నేనైతే నా దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడుదును. హల్లెలూయా. ఎందుకంటే నేను ఒకప్పుడు గొర్రెలు కాయువాడిని, తల్లి చేత తండ్రి చేత అన్నల చేత చీతరించబడి వెలివేయబడిన బ్రతుకు. ఆ బ్రతుకులో నుంచి ఎన్నిక లేని వాడిని, ఏలిక లేని వాడిని ఒక గొప్ప జనముగా, ఒక గొప్ప నాయకుడిగా ఎవరు చేశారో? దేవుడే చేశాడు. అలాంటి దేవుణ్ణి బట్టి నేను ఎల్లప్పుడూ కూడా ఏమవ్వాలంటున్నాడు? అతిశయపడాలి. ఎన్నిక లేని నన్ను ఎన్నుకు.